నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు 2 సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా 2 సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున. రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
తెలుగుదేశం పార్టీ పొత్తు ధర్మం పాటించలేదని బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తూ Pawan Kalyan 2 సీట్లు ప్రకటించడం ఆంధ్రప్రదేశ్లో చర్చకు దారి తీసింది. ప్రస్తుతం రాజకీయంగా ఇదే హాట్ టాపిక్. ఈ నేపథ్యంలోనే పవన్ అన్నయ్య, జనసేన నాయకుడు నాగబాబు చేసిన ట్వీట్లు మరింత ఆసక్తికరంగా మారాయి. నిన్న రాత్రి ముందుగా న్యూటన్ మూడో నియమాన్ని కోట్ చేస్తూ ట్వీట్ చేశారు. ఓ చర్యకు వ్యతిరేక దిశలో ప్రతి చర్య ఉంటుందంటూ ఆ నియమాన్ని పోస్ట్ చేస్తూనే కొన్ని కొన్ని అప్పుడప్పుడు గుర్తు చేయాల్సిన అవసరముందని రాసుకొచ్చారు. ఇది ఖచ్చితంగా పొత్తు గురించి పెట్టిన పోస్టేనని చాలామంది ఓ అభిప్రాయానికి వచ్చేశారు. అంటే పొత్తు ధర్మం పాటించకుండా TDP సీట్లు ప్రకటిస్తే అదే స్థాయిలో జనసేన కూడా రియాక్ట్ అవుతుందన్నదే నాగబాబు ఉద్దేశమని చాలామంది డీకోడ్ చేసేశారు. ఇక్కడిదాకా బాగానే ఉంది. కానీ సుమారు 3 గంటల తర్వాత నాగబాబు మరో 2 ట్వీట్లు చేశారు. ఈసారి న్యూటన్ రెండో మరియు మొదటి నియమాలను ట్వీట్ చేశారు. దానికి ఓ వివరణ కూడా ఇచ్చారు. తాను పెట్టే ప్రతి పోస్టుకు ఏదో ఒక అర్థం ఉంటుందని అనుకోవద్దని, కొన్నిసార్లు కేవలం సమాచారాన్ని పోస్ట్ చేస్తుంటానని, ఇవాళ భౌతికశాస్త్ర నియమాలను పోస్ట్ చేశానని, రేపు ఇంకొన్ని పోస్ట్ చేస్తానన్నారు. వీటి గురించి ఆలోచించి గుమ్మడికాయల దొంగలు అవ్వొద్దని చివర్లో సెటైర్ వేశారు. 3 గంటల గ్యాప్ తర్వాత 2 ట్వీట్లు నాగబాబు వేయడం వెనుక కారణాలు ఏమై ఉంటాయా అని చాలామంది చర్చించుకున్నారు. మొదట న్యూటన్ మూడో నియమం పేరిట వేసిన వ్యంగ్యాత్మక ట్వీట్ వల్ల కూటమి బలం దెబ్బతినే ప్రమాదముందని జనసేన అధిష్టానం, అంటే పరోక్షంగా అధ్యక్షుడు మరియు తన తమ్ముడైన Pawan Kalyan నాగబాబును సున్నితంగా మందలించి ఉంటారని, అందుకే దాన్ని కవర్ చేసుకోవడానికే మిగతా 2 న్యూటన్ నియమాలను కూడా పోస్ట్ చేసి ఉంటారని చాలామంది విశ్లేషిస్తున్నారు.
భవిష్యత్తు ఏది ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఈ క్షణం మనం ఇప్పుడు చేయాల్సింది సంపూర్ణంగా ఒక మాట అటున్నా ఆటుపోట్లున్నా ఇటున్నా కానీ మనం కలిసే వెళ్తున్నాం. అలాగే వారు 2 సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి ప్రత్యేక పరిస్థితుల్లో నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ రోజున రిపబ్లిక్ డే రోజున నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు 2 సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా 2 సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున. అది పరిస్థితులు అలాంటివి. సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది, పాపం Chandrababu గారికి కూడా ఒత్తిడి ఉంటుంది కదా, నాకు కూడా ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆర్ అక్షరం బాగుందనిపించింది. రిపబ్లిక్ డే are RRR లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.